Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఫ్రెండ్స్ అందరూ ఒక దగ్గర చేరి ఇక చిన్న చిన్న గేమ్స్ పెట్టుకుంటూ ఉంటారు. అందులో ఒకటి truth or dare. Truth or డేర్లో ఒక్కొక్కరు వాళ్ళ మనసులో ట్రూత్ ఆర్ వచ్చిన వాళ్ళు ఎదుటివారు అడిగిన ప్రశ్నకి, అలాగే డేర్ అడిగిన వాళ్ళు వాళ్ళు చెప్పిన దాన్ని ధైర్యంగా చేయటం, ఇలా ఒక్కొక్కరు గేమ్ ఆడుతూ ఉండగా ఇక రాజ్ వంతు వస్తుంది. రాజ్కి శ్వేత అయితే కావ్య మీద నీకు ఎంత ప్రేమ ఉంది అని అడగడంతో రాజ్ కావ్య గురించి తన మనసులో ప్రేమని చెబుతూ ఉంటాడు. తనేమో వాళ్ళ భర్త మీద 3 ఏళ్ళుగా పగ పెట్టుకుని భర్తని చెంపదెబ్బ కొట్టింది. ఇక ఇక్కడ చూస్తే ఈ భార్య తన వంట బాగోలేదని వాళ్ళ అమ్మతోనే తిట్టించింది. కానీ నా భార్య అలా కాదు. నా భార్య ఎట్లాంటిది అంటే మా అమ్మ తనని ఎన్ని మాటలన్నా సరే పల్లెత్తి మాటైనా మాట్లాడదు, ఒక్క మాట కూడా ఎదిరించి చెప్పదు. ఇక నా కుటుంబం అందరికీ కూడా ఏం కావాలో అన్నీ తనే చూసుకుంటుంది. చాలా ఓపిగ్గా అందరివి వింటూ ఉంటుంది. ఇక నేను నా మనసులో బాధని ఏ రోజు కూడా కళావతికి చెప్పిందే లేదు. కళావతి నా మనసులో బాధని నా కళ్ళల్లోనే చూసి తెలుసుకుంటుంది. నాతో పాటు తను బాధపడకుండా ఆ బాధని ఎలా తీరుద్దామా అని చెప్పి ఆలోచిస్తుంది. ఇక ఇంట్లో ఉన్న సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని వెతుకుతుంది. సమస్యల్ని ఎంత త్వరగా చక్కదిద్దుదామా అని చూస్తుంది. నా భార్య ఒక్క మాటలో చెప్పాలంటే ఒక ఇంటికి అన్ని విధాలుగా అన్ని లక్షణాలు ఉన్న కోడలిగా చాలా చాలా మంచిది అని చెప్పి రాజ్ చెప్తుంటే, రాజ్ మేము అడిగింది కావ్య మీద నీకున్న ప్రేమ గురించి, ఒక ఉత్తమ కోడలు గురించి అడగలేదు అని చెప్పి ఇక శ్వేత అంటుంటే, ఇక శ్వేత మాటలకి రాజ్ ఒక ఉత్తమ కోడలు ఒక కుటుంబానికి వస్తే ఆ భర్తకి అంతకంటే కావలసింది ఇంకేముంటుంది? ఒక భర్తగా నా భార్య అన్ని విధాలుగా ఇంటిని చక్కదిద్దుతుంది. అటువంటి భార్యని ఏ భర్త అయినా ప్రేమించకుండా ఉంటాడా? ఏ భర్త అయినా తన ప్రేమని అందించకుండా ఉంటాడా? కానీ అని చెప్పి ఇక రాజ్ ఏదో చెప్పబోతుంటే కావ్య చాలు, ఇక చాలు, నాకు అర్థమైంది అని చెప్పి కావ్య ఇక తన కళ్ళ నుంచి వచ్చిన కన్నీళ్ళని తుడుచుకుంటుంది. శ్వేత అయితే ఏంటి కావ్య ఇంత ఎమోషనల్ అయ్యావు అని అంటుంటే, ఇంతవరకు నా భర్త మనసులో ఏముందో తెలుసుకోలేక సతమతమయ్యాను. కానీ ఆయన గుండెల్లో నా మీద ఉన్న ప్రేమ తెలుసుకొని వస్తున్న ఆనంద బాష్పాలు శ్వేత. అంతే, ఇక గేమ్ స్టార్ట్ చేయండి అని చెప్పి ఇక ఆ గేమ్లో మళ్ళీ ఆ బాటిల్ని తిప్పడంతో అది కావ్యకి వస్తుంది. కావ్య వంతు వచ్చేసరికి ఇక కావ్యని చూసి అందరూ కూడా చూడండి, ఈసారి ప్రశ్న నేను అడుగుతాను అని చెప్పి ఇక రాజ్ ఫ్రెండ్ కావ్యని అడుగుతానంటాడు. ఇక కావ్య అడగండి చెప్తాను అని అంటుంటే, మా వాడు స్కూల్ నుంచి కాలేజ్ వరకు తనతో నేను కలిసి ఉన్న ప్రతి క్షణం కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. అట్లాంటి వాడు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడు. మీతో చెప్పకనే చెప్తున్నాడు మీలాంటి గొప్ప భార్య తనకి దొరకదని. ఇక మీరు చెప్పడానికి మిగులున్నది ఒక్కటే అని అంటుంటే ఏంటది, ఏం చెప్పాలి అని చెప్పి కావ్య అంటుంటే, చూడండి మీరు ట్రూత్ చెప్పినా డైర్ చెప్పినా మేం మాత్రం మీ నోటి నుంచి రాజ్కి ఒక విషయాన్ని చెప్తే వినాలి అనుకుంటున్నాం అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యంగా వాళ్ళని చూస్తుంది. మీరు ఏం వినాలనుకుంటున్నారు అని చెప్పి కావ్య అడుగుతుంటే, మీ ఇద్దరు చాలా అన్యోన్యమైన ప్రేమ జంట అని అర్థమవుతుంది. మీ ఇద్దరి ప్రేమకి గుర్తుగా మీ చేతిలో ఉన్న బాబే చెప్తుంది. కానీ మా అందరికీ వినిపించేలా, మా అందరికీ కనిపించేలా ఒక్కసారి మీ ప్రేమని రాజ్కి తెలిసేలా చెప్తే మా అందరికీ వినాలనుంది అని చెప్పి ఇక వాళ్ళ ఫ్రెండ్ చెప్పడంతో కావ్య అంటే అంటుంటే శ్వేత, ఏంటి కావ్య ఇంకా నీకు అర్థం కాలేదా? నువ్వు రాజ్కి ప్రపోజల్ చెయ్యాలి. ఆ ప్రపోజల్ ఎలా ఉండాలి అంటే ఇక్కడ అందరినీ కూడా ఇంప్రెస్ చేసేలా ఉండాలి అని చెప్పడంతో రాజ్, ఎందుకు శ్వేత ఇప్పుడు ఇవన్నీ అని అనడంతో, లేదు రాజ్ చేయాల్సిందే. కాలేజ్ డేస్లో నీకెంతో మంది అమ్మాయిలు ప్రపోజ్ చేశారు, కానీ ఎవరి ప్రపోజల్ని నువ్వు యాక్సెప్ట్ చేయలేదు. ఇంతవరకు కూడా నువ్వు మిస్టర్ పర్ఫెక్ట్ లాగే ఉన్నావు ఒక్క విషయంలో అని చెప్పి శ్వేత అంటుంటే ఇక పక్క నుంచి వాళ్ళ ఫ్రెండ్స్, ఏంటి మిస్టర్ పర్ఫెక్ట్ ఒక్క విషయంలో లేడా, ఏంటా విషయం అని అడగడంతో, అదేం లేదులే, ఆ శ్వేత ఏదో జోక్గా అంటుంది అని చెప్పి కావ్య కవర్ చేస్తుంది. సరే సరే, ఇప్పుడు మీరు మా రాజ్కి ప్రపోజల్ చేయాలి. ఆ ప్రపోజల్ ఎలా ఉండాలో మీకు చెప్పక్కర్లేదేమో అని చెప్పి ఇక అందరూ కూడా కావ్యని ఫోర్స్ చేస్తారు. ఇక కావ్య అక్కడే ఉన్న ఒక రోజా ఫ్లవర్ని తీసుకొని తన మనసులో ప్రేమని రాజ్ గుండెలకి హత్తుకునేలాగా ఇక చెబుతుంది. ఆ ప్రేమని విన్న రాజ్ ఒక్క క్షణం తనని తను మర్చిపోతాడు.
తను ఎక్కడ ఉన్నది కూడా మర్చిపోయి కావ్యని తన గుండె నిండా ఉన్నట్టుగా కావ్య ప్రేమని ఓకే చెప్పి ఇక కావ్యని దగ్గరికి తీసుకుంటాడు. అందరూ చూస్తుండగా కావ్య నుదుటి మీద ముద్దు పెడతాడు. కావ్యని తన గుండెలకి హత్తుకుంటాడు. అది చూసిన వాళ్ళ స్నేహితులందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడతారు. ఇక ఒక్కసారిగా కావ్య రాజులిద్దరు కూడా ఉలిక్కిపడి వెనక్కి జరుగుతారు. రాజ్, మేము కేవలం కావ్యని ప్రపోజల్ చేయమన్నాం, కానీ ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసి ఇలా ఒక్కసారిగా తన ప్రేమకి ముగ్ధుడవయ్యి తనని దగ్గరికి తీసుకుంటావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి ఇక శ్వేత అయితే రాజ్తో అంటుంది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిజంగా మీ ఇద్దరి జంట చూస్తుంటే మాకే జలస్గా ఉంది, చాలా చూడముచ్చటగా ఉంది. ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ, అలాగే ఒకరి మీద ఒకరికి ఎంతో నమ్మకం, ఒకరి మాట అంటే ఒకరికి ఎంతో గౌరవం. ఈ రోజుల్లో ఇట్లాంటి భార్యాభర్తల్ని మేము ఇంతవరకు చూడలేదు. మాట్లాడితే చీటికి మాటికి ఏదో చిన్న చిన్న గొడవలు, ఆ గొడవలు చిలికి చిలికి గాలివానలవయ్యి విడాకులు దాకా వెళ్ళిపోతున్న రోజుల్లో ఇప్పుడు మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. మీ ఇద్దరు ఈ కాలం జంటలకి ఒక గుణపాఠం లాంటి వాళ్ళు అని చెప్పి ఇక అందరూ కూడా కావ్య రాజుల జంటని తెగ పొగడేస్తూ ఉంటారు. ఇక అలాగే పక్కనే ఉన్న తన ఫ్రెండ్ అయితే, ఏంటి రాజ్, నీకు కొడుకు పుట్టాడు, కనీసం ఆ కొడుకు పుట్టినప్పుడు కూడా చెప్పలేదు, వారి బారసాలకి చెప్పలేదు, కనీసం వాడి బర్త్డే కన్నా చెప్తావా అని చెప్పి రాజ్ దగ్గరికి వచ్చి అతను అడగడంతో రాజ్ కాస్త కంగారుగా అది అది అని తడబడుతుంటే పక్కనే ఉన్న కావ్యతో, ఏంటి చెల్లమ్మ నువ్వు కూడా ఏం మాట్లాడట్లేదు, కనీసం బాబు పుట్టినప్పుడు ఒక్క మాట కూడా చెప్పలేదు, కనీసం ఆ బాబుకి పుట్టినరోజు ఫంక్షన్ కన్నా మమ్మల్ని ఇన్వైట్ చేస్తారా, లేకపోతే మీ ఫ్యామిలీనే చేసుకుంటారా, అప్పుడు కూడా మేం గుర్తుంటామో ఉండమో అని చెప్పి అతను కాస్త వాళ్ళని ఇబ్బంది పెట్టేలా మాట్లాడతాడు. ఇక ఇంతలో శ్వేత అక్కడికి వచ్చి, ఏంట్రా నువ్వేమన్నా ఇండియాలో ఉన్నావా, వాళ్ళు పిలవగానే పరుగెత్తుకు రావడానికి? నువ్వు ఫారెన్లో ఉన్నావు కదా, ఈ మధ్యనేగా ఫారెన్ నుంచి వచ్చావు, మరి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి శ్వేత ఇక అక్కడి నుంచి ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే కళ్యాణ్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ బిజీగా ఉంటాడు. రాహుల్ వేసిన ప్లాన్ ప్రకారం దొంగ బంగారాన్ని అఫీషియల్గా వాళ్ళ Company Swaraj group of company బిల్స్తో ఆ దొంగ బంగారాన్ని కొనుక్కోవడానికి ఇక రాహుల్ చాలా పెద్ద ప్లానే చేస్తాడు. అది తెలియని కళ్యాణ్ అయితే దానికి అప్రూవ్డ్ కింద సంతకాలు చేస్తాడు. ఇక ఆ బంగారాన్ని వీళ్ళు కొనుక్కున్నట్టుగా బిల్స్ కూడా ఇస్తారు. అది చూసిన కళ్యాణ్ రాహుల్, కళ్యాణ్ చాలా బాగా నా వలలో పడ్డావురా, ఇంతవరకు ఎండి సీట్లో కూర్చుని నీకు తెలియకుండానే నీతో చాలా తప్పులు చేయించాను. ఇక ఆ సీట్ నుంచి దిగిపోవడానికి సిద్ధంగా ఉండు. ఆ సీట్లో కూర్చుంటే నా కింద మేనేజర్గా పనిచేయడానికి రెడీగా ఉండు అని చెప్పి రాహుల్ అయితే ఇక కళ్యాణ్తో చూసి తన మనసులో అనుకుంటూ చెక్స్ మీద సంతకాలు పెట్టించుకుంటాడు. ఇక కళ్యాణ్ తెలియకుండానే చెక్కుల మీద సంతకాలు పెట్టి, రాహుల్ కొంచెం జాగ్రత్తగా చూసుకో, అన్నయ్య కూడా లేడు, అంతా మనమే చూసుకోవాలన్న సంగతి నీకు తెలుసు కదా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఆఫీస్ నుంచి ఇంటికైతే బయలుదేరతాడు. ఇక్కడ చూస్తే రాహుల్ ఆ చెక్కులను చూసి నవ్వుతూ అతనికి ఫోన్ చేసి, చూడు నువ్వు తీసుకొచ్చిన ఆ దొంగ బంగారం మొత్తం కూడా నేను కొనేస్తున్నాను, నాకు ఇవ్వాల్సిన పర్సంటేజ్ మర్చిపోకు, వెంటనే నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చెయ్యి అని చెప్పి ఇక రాహుల్ అయితే అతనితో చెప్తాడు. అతనేమో, రాహుల్ నువ్వు చెప్పినట్లుగా నీకు ఇవ్వాల్సిన పర్సంటేజ్ నీ అకౌంట్లోకి వచ్చేస్తుంది, కానీ పోలీసులు అది ఇదని చెప్పేసి నా పరువు తీయాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను, ఈ విషయంలో నా పేరు కూడా బయటికి రాకూడదు అని చెప్పి ఇక అతను అంటుంటే, చూడు నేను మాటంటే మాటే, ఇక్కడ నీ పేరు అస్సలు బయటికి రాదు, మొత్తం నేనే చూసుకుంటాను అని చెప్పి ఇక రాహుల్ అయితే అతనితో మాట్లాడి ఫోన్ కట్ చేస్తూ ఇక ఆ బిల్స్ వైపు చూస్తూ ఒక రకంగా నవ్వుతుంటాడు. ఇక్కడ చూస్తే అప్పు విషయంలో ఇక వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని కనకం పదే పదే గుర్తు చేసుకొని, ఏవయ్యా నాకు అప్పు గురించి చాలా భయంగా ఉందయ్యా, చూసావుగా ఇందాక పక్కింటి సరోజ ఎలా మాట్లాడిందో, ముసలోడి ఫోటో తీసుకొచ్చి నా కూతురికి వాడినిచ్చి అంటకట్టాలని చూసింది, ఇప్పుడేమో ఇరుగు పొరుగు వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు అలా మాట్లాడుకుంటున్నారు అని సూటిపోటి మాటలు మాట్లాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పు గురించి తలుచుకుంటూనే నాకు చాలా భయంగా ఉంది, మన కుటుంబం గురించి ఇంత నీచంగా మాట్లాడుకుంటున్నారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక కనకమైతే కృష్ణమూర్తితో మాట్లాడుతూ ఉంటే ఇంతలో అప్పు అక్కడికి వచ్చి, అమ్మా నీకు ఇందాకే చెప్పాను కదా నువ్వు ఏడ్చి మమ్మల్ని కంగారు పెట్టద్దు అని చెప్పి, ఊర్లో వాళ్ళు తలా ఒకరు తలా మాట అంటారు. ఊర్లో మరిగే కుక్కలన్నింటి గురించి మనం పట్టించుకోవడం అనవసరం. ముందు మన ఇంట్లో విషయాల గురించి ఆలోచించు. ఎవరో ఏదో అన్నారని చెప్పి దాన్నే పట్టుకుని సాగతీసి నాన్న మనసుని చెడగొట్టకు అని చెప్పి ఇక అప్పు అయితే కనకం మీద అరుస్తుంది. కృష్ణమూర్తి కూడా అవును కనకం, అప్పు చెప్పింది నిజం. అప్పు చెప్పినట్లుగా వాటి గురించి ఆలోచించద్దు. ఊర్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. అందరి మాటల గురించి ఆలోచిస్తే ఆలోచించి మన జీవితాల్ని పలంగా పెట్టలేం కదా. ముందు పని కాని అని చెప్పి కృష్ణమూర్తి ఇక కనకాన్ని అక్కడి నుంచి వెళ్ళమని చెప్తాడు. కనకమైతే ఏంటో తండ్రి కూతుర్లు ఇద్దరు కూడా ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు. నేను చేసింది తప్పే, కానీ పోను పోను ఆడపిల్లల జీవితాలు పాడవుతుంటే చూస్తూ ఉండలేను కదా. ముందు అప్పుకి ఏదో సంబంధం చూడు, తర్వాత దాని గురించి ఆలోచిద్దాం అని చెప్పి అక్కడి నుంచి కనకం వెళ్ళిపోతుంది. నాయన అమ్మ అలాగే అంటది, నువ్వేం పట్టించుకోకు అని చెప్పి ఇక అప్పు కృష్ణమూర్తితో చెప్తుంటే కృష్ణమూర్తి, అప్పు నాకు తెలుసు కదా, మీ అమ్మ గురించి తెలుసు, అలాగే నీ గురించి తెలుసు. ఇక నువ్వదేం మనసులో పెట్టుకోకు, వెళ్ళి ప్రశాంతంగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వు అని చెప్పి ఇక కృష్ణమూర్తి అయితే అప్పుకి నచ్చ చెప్తాడే గాని కనకం అన్న మాటలు తన మనసుని పదే పదే గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే ఇందిరాదేవి అయితే రాజ్ ఆ వెన్నెల ఎవరో ఎలా తెలుస్తుంది? ఈరోజు కావ్య ఎలా అయినా సరే వెన్నెల విషయం బయట పెడుతుంది. తర్వాత కావ్య ఇంటి నుంచి నిజంగానే బయటికి వెళ్ళిపోతుందా? నాకెందుకో కంగారుగా ఉంది అని చెప్పి పెద్దావిడ ఇక కావ్య గురించి అలాగే రాజ్ గురించి, రాజ్ తీసుకువచ్చిన బిడ్డ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సీతారామయ్య పెద్దావిడ దగ్గరకు వచ్చి, చిట్టి ఏంటి ఈరోజు ఉదయం నుంచి చూస్తున్నాను, ఎందుకో అలజడిగా కనిపిస్తున్నావు, ప్రశాంతంగా లేవు అని అంటుంటే, బావా నీకు తెలియంది ఏముంది, ఈరోజు కావ్య మన రాజ్ తీసుకువచ్చిన ఆ బాబు తల్లెవరో కనిపెడతానంది. కానీ రాజ్ నిజంగా తప్పు చేస్తే ఇక కావ్య జీవితంలో ఈ గడప ఎక్కనని ఒట్టు వేసుకుంది అని చెప్పడంతో, చూడు చిట్టి, వాడు నా మనవడు, నా రక్తం, వాడెప్పటికీ తప్పు చేయడు. వాడు ఎవ్వరికీ చెప్పుకోలేని ఒక సమస్యలో ఇరుక్కున్నాడని నాకు అర్థమైంది. నీకింకా అర్థం కాలేదా? ఆ సమస్యకి పరిష్కారమే వెతుక్కుంటూ వెళ్ళింది నా మనవరాలు. ఖచ్చితంగా ఇద్దరు సంతోషంగా ఈ ఇంటికి వస్తారు, నువ్వేం ఆలోచించకు అని చెప్పి ఇక సీతారామయ్య అయితే ఇందిరాదేవితో ధైర్యాన్ని చెప్తాడు. ఇక ఇందిరాదేవి కూడా, బాబా నువ్వన్నట్టు అలాగే జరిగితే అంతకన్నా సంతోషించేవాళ్ళు ఇంకెవరుంటారు చెప్పు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే సీతారామయ్యతో మాట్లాడుతుంది. ఇక ఇక్కడ చూస్తే శ్వేత ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టుగా గేటు దగ్గర నిలబడి తొంగి తొంగి చూస్తుంది. ఇక రాజు అయితే శ్వేత దగ్గరికి వచ్చి, శ్వేత ఏమైంది, ఇక్కడ ఉన్నావు? అయినా అందరూ అక్కడుంటే నువ్వు ఒక్కదానివే ఇక్కడేం చేస్తున్నావు అని అడగడంతో, ఫ్రెండ్ వస్తానంది రాజ్, తన కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇక శ్వేత అంటుంటే రాజ్ నవ్వుతూ, ఏంటి శ్వేత ఫ్రెండ్ అంటున్నావు, నాకు తెలియని ఫ్రెండ్స్ ఎవరున్నారు? ఆల్రెడీ అందరూ వచ్చేశారు కదా, అందరితో కాకుండా ఇక్కడ సింగిల్గా వచ్చి ఫ్రెండ్ అంటున్నావు, నాకు తెలియని ఫ్రెండు ఎవరో అని అడగడంతో, ఇంకెవరు, వెన్నెల వెన్నెల వస్తున్నానని ఫోన్ చేసింది అని చెప్పడంతో, ఏంటి వెన్నెల వస్తుందా అని రాజ్ ఆశ్చర్యంగా శ్వేతని అడుగుతుంటే ఇంతలో కావ్య, ఏంటి వెన్నెల వస్తుందా, వెన్నెల కూడా వస్తుందా అని చెప్పి రెండుసార్లు కావ్య అంటుంది. కావ్య అన్న మాటకి శ్వేత, ఏంటి కావ్య నీకు వెన్నెలెవరో తెలుసా, తెలిసినట్టుగానే మాట్లాడుతున్నావు, అసలు వెన్నెల నీకెలా తెలుసు అని అడగడంతో, తెలుసు, వెన్నెలెవరో తెలుసు, వెన్నెల నువ్వు చెప్పిన వెన్నెల నేను అనుకున్న వెన్నెల ఒక్కటే అయితే చాలా బావుండు. ఎన్ని రోజుల నుంచి నా జీవితంతో ఆడుకుంటున్న ఒక సమస్య చిక్కుముడి వేడుతుంది. అప్పుడు ఈయనకి ఆ వెన్నెలకి ఉన్న సంబంధం ఏమిటో అంత బయటపడుతుంది అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ వైపు చూస్తూ శ్వేతతో మాట్లాడుతుంది. ఇక శ్వేత అయితే, ఏం మాట్లాడుతున్నావు కావ్య, వెన్నెలేంటి, వెన్నెలకి నీకు ఉన్న చిక్కుముడేంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. రాజ్ తనేం మాట్లాడుతుంది, తను ఏం చెప్తుంది అని అంటుంటే ఆ మాటలకి రాజ్ అయితే, అదేం లేదులే, కానీ ఇప్పుడెందుకు వెన్నెలొస్తుంది అని చెప్పి రాజ్ శ్వేతని అడుగుతూ ఉంటే, అదేంటి రాజ్, 10th class batch అంతా ఇక్కడ కలవాలి అనుకున్నాం కదా, మరి తను కూడా మన 10th class బ్యాచే కదా, మరి తను రాకుండా ఈ పార్టీ ఎలా ఉంటుంది చెప్పు, అందుకే ఎవరిని మిస్ చేయలేదు, అందరినీ కవర్ చేశాను అని ఇక శ్వేత మాట్లాడుతూ ఉంటే రాజ్ ఒక్క క్షణం ఆలోచిస్తూ, ఇప్పుడిక్కడికి వెన్నెల వస్తే ఖచ్చితంగా ఇంతవరకు నేను దాచిపెట్టిన నిజమంతా బయట పడుతుంది. అంటే వెన్నెలని ఇక్కడికి రప్పించింది కొంపతీసి కళావతి కాదు కదా? లేదు లేదు, కళావతి ఏమీ కాదు, కానీ ఇలా 10th class batch అంతా కలవాలని శ్వేతకి ఎవరు చెప్పుంటారు? కళావతి అయినా? వీళ్ళందరూ కావాలని వెన్నెలని ఇక్కడికి రప్పిస్తున్నారా? బాబు తల్లెవరో తెలుసుకోవడం కోసమే కళావతి చేస్తున్న ప్రయత్నమా అని చెప్పి రాజ్ కంగారు పడుతుండగానే సడన్గా ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇంకా వెంటనే కారులో నుంచి దిగుతున్న అమ్మాయిని చూసి శ్వేత అదిగో వెన్నెల వచ్చేసింది అని అనడంతో వెంటనే రాజ్ వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక కావ్య అయితే వెన్నెల వచ్చేసిందా అని చెప్పి తల పక్కకి తిప్పి చూసేసరికి కారులో నుంచి దిగుతున్న అమ్మాయిని చూసి కావ్య అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇక వెన్నెల వచ్చిన వెంటనే కావ్య ఎందుకు కుప్ప కూలింది? అసలు వెన్నెలని చూసి కావ్య ఎందుకు అంత బిత్తరపోతుంది? అసలు వెన్నెల ఎవరు? కావ్య ఎందుకు వెన్నెల తెలిసినట్టుగానే అంత షాక్ అయిపోయింది? అసలు వెన్నెల కావ్యకి ఇంతకు ముందే పరిచయం ఉందా? నిజంగానే కావ్య అనుకున్నట్టు రాజ్ చెప్పినట్టు ఆ బాబుకి తల్లి వెన్నెల అయినా ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న బాబు తల్లి ఎవరన్నది రాజ్ అసలు ఎందుకు దాచిపెట్టాడు? అసలు రాజ్కి వెన్నెలకి మధ్యలో ఉన్న ఆ బాబు గతమేంటి? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే.